రాజును ఆఫీస్కు వెళ్లమన్న సుభాష్ను రాజ్ తిట్టడంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా మారింది. కావ్యకు అబార్షన్ చేయకుండా చిన్న ఆప్షన్ ఉన్నా చూడమని రాజ్ కళ్యాణ్ వెళ్లి అడుగుతారు. దాంతో డాక్టర్ సీరియస్ అవుతుంది. రాజ్ కళ్యాణ్ను తిడుతుంది. మీరేంటండి మళ్లీ మొదటికొచ్చారు, తల్లి బిడ్డను కాపాడమంటున్నారు, ఆ ఆప్షన్ లేకే ఒక డాక్టర్ అయ్యుండి కూడా ఈ ఆప్షన్ చెప్పింది అని డాక్టర్ ప్రియా అంటే, కానీ బిడ్డను వదులుకోలేకే కదా డాక్టర్ మళ్లీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేసింది అని అంటాడు రాజ్. అయితే మీ భార్య ప్రాణాలతో ఆడుకుంటారా అని అడుగుతుంది. నేను కళావతి ప్రాణాలతో ఆడుకోవాలని ఇలా అడగడం లేదు డాక్టర్, తన ఆనందాన్ని దూరం చేయకూడదని ఇలా అడుగుతున్నాను. పాపం పిచ్చిది, నన్ను పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి ఎన్నో ఇబ్బందులు పడింది. కాదు, నేనే ఇబ్బంది పెట్టాను. ఇన్ని రోజులు తనకు కన్నీళ్లు తప్ప ఇంకేం మిగల్లేదు డాక్టర్. కానీ ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి తను చాలా సంతోషంగా ఉంది. ఈ సమయంలో తన దగ్గరికెళ్లి నీ కడుపులో బిడ్డను తీసేయాలని ఎలా చెప్పను అని రాజ్ అంటూ ఉంటే, చూడండి రాజ్, మీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను. కానీ ఈ విషయంలో మనం ఏదైనా చేయగలిగింది ఉంది అంటే అదొక్క అబార్షనే. కావ్య గర్భసంచి చాలా వీక్గా ఉంది. తను ఎక్కువ రోజులు బిడ్డను క్యారీ చేస్తే తన ప్రాణాలకే ప్రమాదం అని అంటుంది డాక్టర్ ప్రియ. అది కాదు డాక్టర్, ప్రతి ప్రాబ్లంకి ఏదో ఒక సొల్యూషన్ ఉన్నట్టే ఈ సమస్య కూడా ఏదో ఒక పరిష్కారం ఉండొచ్చు కదా అని అంటాడు రాజ్. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారేంటి రాజ్, కళావతికి అబార్షన్ చేయడం తప్ప ఇంకే ఆప్షన్ లేదు. అది కూడా ఇప్పుడు చేస్తేనే తను బ్రతుకుతుంది. తల్లి బిడ్డలు చనిపోతారంటే అర్థం కావడం లేదేంటి మీకు అని డాక్టర్ కొంచెం సీరియస్ అవుతుంది. మీకే అర్థం కావడం లేదు అంటూ డాక్టర్ రూంలో వస్తువులు చిందరవందర చేసి వెళ్లిపోతాడు రాజ్. కళ్యాణ్ డాక్టర్కి సారీ చెప్పి రాజ్ వెనకే బయటకొస్తాడు. ఇదసలు హాస్పిటలే కాదు, వాళ్ళసలు డాక్టర్లే కాదు, లేకపోతే ఒక్కరే బ్రతుకుతారని చెప్తారా అని రాజ్ అరుస్తూ ఉంటే, అనయ్య ఆగన్నయ్య ఆగు అని అంటూ ఉంటాడు కళ్యాణ్. ఏంట్రా ఆగేది, ఆగి ఏం చేయమంటావు? వాళ్ళు చెప్పిందంతా విని ఓకే డాక్టర్ ఓకే డాక్టర్ అంటూ తల ఊపాలా? అంత ఖచ్చితంగా చెప్పడానికి వాళ్ళేమైనా కాలజ్ఞానం తెలిసిన బ్రహ్మంగారా అని కోపంగా అరుస్తాడు రాజ్. అన్నయ్య, నీ బాధ నాకు అర్థమైంది, కాని కాస్త ప్రాక్టికల్గా ఆలోచించు అనంటాడు కళ్యాణ్. ఏంట్రా ప్రాక్టికల్గా ఆలోచించేది? నేను వెళ్లి కళావతికి ఈ విషయం చెప్పి తనకు అబార్షన్ చేయించాలా? అసలు నేనే ముందు ఒప్పుకోన్రా అనంటాడు రాజ్. తప్పదన్నయ్య, ఒప్పుకోవాలి. ఈ హాస్పిటల్ ఈ సిటీలోనే మంచి పేరున్న హాస్పిటల్. డాక్టర్ కూడా మనకు తెలిసినవారే. వాళ్ళు ఏ ప్రాబ్లం లేకపోతే ఎందుకలా చెప్తారు? ఏ డాక్టర్ అయినా ఒక ప్రాణాన్ని నిలబెట్టాలని చూస్తారు కానీ పోగొట్టాలని చూడరు కదన్నయ్య అని రాజుకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాడు కళ్యాణ్. కళ్యాణ్, ఎవరేం చెప్పినా సరే నాకు తల్లి బిడ్డ ఇద్దరూ కావాలి. ఇంత ఆస్తి పెట్టుకుని తల్లి బిడ్డను కాపాడుకోలేకపోతే ఇంకెందుకురా? అయినా ఇన్ని మాటలొద్దురా, ఇద్దరూ బ్రతుకుతారు, ఇద్దరిని బ్రతికించుకుంటాను. అయినా ఆ డాక్టర్కేమైనా లూజారా? అసలు ప్రయత్నమే చేయకుండా రిజల్ట్ చెప్పేస్తుంది. కళ్యాణ్, నీకు తెలిసిన చాలా మంది డాక్టర్లున్నారు కదా, వాళ్ళందరికీ ఫోన్ చేయి అనంటాడు రాజ్. అన్నయ్య, వదిన నీకు భార్య, నాకు వదిన అంటే అమ్మ అన్నయ్య. నేను చాలా ప్రయత్నాలు చేశాను, స్పెషలిస్టులతో కూడా మాట్లాడాను. ఈ డాక్టర్ చెప్పినట్టే వాళ్ళందరూ కూడా చెప్తున్నారు అని కళ్యాణ్ రాజును కన్విన్స్ చేయాలని చూస్తుంటాడు. ఇక స్వప్నను తనలో మార్పు వచ్చిందని నమ్మించడానికి రాహుల్ నాటకమాడుతుంటాడు. రాహుల్ మాటలకు స్వప్న కూడా రాహుల్ మారిపోయాడేమో అని మనసులో అనుకుంటుంది. ఇక రాజ్ కళ్యాణ్ ఇంటికి రాగానే రాజును ఆఫీస్కు వెళ్లమని సుభాష్ చెప్తాడు.
రాజ్ వెళ్లనంటాడు. దాంతో ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది. ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. రాజుకు నచ్చజెప్పాలని చూస్తారు. ఇరిటేషన్లో రాజ్ ఎవ్వరి మాట వినడు. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.